గత నలభై రోజులుగా తమ న్యాయమైన డిమాండ్లను రాష్ట్ర ప్రభుత్వం సీఎం జగన్మోహన్ రెడ్డి వెంటనే నెరవేర్చాలని స్థానిక అంబేద్కర్ విగ్రహం వద్ద ధర్నా నిరసన కార్యక్రమాన్ని సత్యవేడు అంగన్వాడీ కార్యకర్తలు సిఐటియు నాయకుల ఆధ్వర్యంలో నిర్వహించారు.
సిఐటియు నాయకులు రమేష్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ కార్యకర్తల న్యాయమైన డిమాండ్లను వెంటనే నెరవేర్చాలని ఆయన డిమాండ్ చేశారు. గత నలభై ఐదు రోజులుగా రాష్ట్రం మొత్తం లక్షలాది మంది అంగన్వాడీ వర్కర్లు ధర్నా నిరసన చేస్తున్న ఈ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తుందని ఎద్దేవా చేశారు.
అంగన్వాడీ యూనియన్ తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. ఈరోజు అంగన్వాడీ కార్యకర్తలు చేస్తున్నటువంటి సమ్మె ముప్పై తొమ్మిది రోజులు కొనసాగుతూ ఉంది. క్రమేణా గత ఎనిమిదో తేదీ నుంచి జరుగుతున్నటువంటి సమ్మెలో పన్నెండో తేదీకి వాయిదా వేసుకుని ప్రభుత్వం అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఆరు దఫాల చర్చలు జరిపి రకరకాల ఇబ్బందులు పెడుతూ, అంటే అణిచివేయడానికి ఏ విధమైనటువంటి నల్ల చట్టాలు ఉన్నాయో వాటినన్నీ కూడా అంగన్వాడీ కార్యకర్తల మీద ఉపయోగించి అధికారుల్ని ఉసుగొలిపి భయాందోళనకి గురి చేస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదని చెప్పి ఈరోజు రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు అంబేద్కర్ ఆశయాలు నెరవేర్చడం కోసం విగ్రహ ఆవిష్కరణ కోసం వెళ్ళారు. అందులో భాగంగానే ఈరోజు నిజంగా ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే రాజ్యాంగం ఓ ఒక వ్యక్తికో ఒక వ్యవస్థగా కాకుండా సమూలమైన ప్రజలకి అందించిన వ్యక్తి అంబేద్కర్ గారు. ఈరోజు అంగన్వాడీ చేస్తున్న నేరం ఏంటి, ఆ నేరానికి సంబంధించి ఈ ప్రభుత్వం చేస్తున్న కుట్ర ఏంటి అని చెప్పి ఈరోజు ప్రజలంతా కూడా ఆలోచించే విధంగా ఈ ప్రభుత్వం నడవడికింది. ఆ గతంలో అయితే పది పదహైదు రోజుల తర్వాత డబ్బులు లేదన్నారు. తర్వాత సలహాదారు అయినటువంటి సజ్జల గారు డబ్బులైతే ఉంది, ఐదేళ్ళకు ఒకసారి మాత్రమే అంగన్వాడికి పెంచే విధానం తీసుకొచ్చాము మేమని చెప్పి చెప్పడం జరిగింది. పదకొండు సమస్యలు పది సమస్యలు పరిష్కరించామని చెప్పి ఈ ప్రభుత్వం చెప్తా ఉంది. అయితే పదకొండు సమస్యలు కూడా పది సమస్యలు ఏ విధంగా పరిష్కరిస్తారు, ఏ విధమైనటువంటి కెరీర్ లేకుండా, ఏ ఒక జీవో లేకుండా ఒక మీడియా మీడియా ద్వారా ప్రచారం చేసుకుంటుందే తప్ప ఏ ఒక్కటి కానీ అంగన్వాడీ కార్యకర్తలు చేస్తున్న పోరాటానికి భిన్నంగా ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. రాజ్యాంగంలో పోరాడే హక్కు, సమ్మె చేసే హక్కు కార్మికులకి.
అటువంటి సమ్మెని ప్రభుత్వము పరిష్కారం వైపు ఆలోచించకుండా చర్చలు జరిపి పరిష్కరించి సమన్వయం మాకు పరిష్కారం తెలియజేయకుండా రకరకాలైనటువంటి చర్యల ద్వారా ఈ యాప్ ఈ చట్టాలు, ఇవి యాస్మా చట్టం అయితేనేమి, ఈ వాలంటీర్ల ద్వారానైతేనేమి, ఈ సచివాలయం వాళ్ళ ద్వారా, సిడిపి వాళ్ళ ద్వారా, రాజకీయ నాయకుల ద్వారా ఒత్తిడి తీసుకొచ్చి ఆడవాళ్ళని మనం కూడా చూడకుండా మా మీద భయభ్రాంతులకు గురి చేస్తూ ఈ సమ్మెను విచ్ఛిన్నం చేసేదానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఇది ప్రభుత్వానికి ఎంత మాత్రం మంచిది కాదు. ఈ సమస్యని చర్చల ద్వారా, మా లీడర్ల ద్వారా పిలిచి చర్చించి దీనికి ఒక సానుకూలమైన నిర్ణయాన్ని ఇవ్వకుండా రకరకాలుగా ఇబ్బంది పెడతా ఉన్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వము. అంతేకాకుండా ఈ ప్రజలు ప్రతి ఒక్కరు మానసికంగా ఒత్తిడి చేస్తూ ఉన్నారు. ఇది ఎట్టి మేము ఎట్టి పరిస్థితుల్లో మా కనీస వేతనాన్ని తీసుకోకుండా ఈ సమ్మెను ఎట్టి పరిస్థితుల్లో మేము విరమించుకోదలుచుకోలేదు. మేము ఇంకా ఉధృతంగా చేస్తామని మా అందరి తరపున తెలియజేస్తున్నాను ప్రభుత్వానికి.